పాస్టర్ పంపన దావీదు అయ్యగారి విశ్వాస జీవిత సేవా స్వీయ అనుభవాలు. కాకినాడ జిల్లా కాజులూరు మండలం పల్లిపాలెం శివారు నడింపాలెం అనే చిన్న గ్రామంలో పంపన నరసయ్య, శ్రీమతి సుబ్బాయమ్మ అనబడే మరియమ్మ దంపతులకు 5 కుమారులు, 2 కుమార్తెలు, 7 సంతానం. ఈయన అందరిలో కనిష్ట కుమారుడు. 1940 జూన్ 15వ తేదీన జన్మించారు. ఇంటిలో అందరూ వ్యవసాయకులు, చదువుకున్నవారు లేరు. చదివించాలనే ఆలోచనతో 6వ సంవత్సరం వచ్చినప్పుడు పాఠశాలలో చేర్పించారు. ఆయనకు కూడా చదువుకోవాలనే ఆశ ఉండేది. ఇంట్లో ఉన్న అక్కలకు అన్నయ్యలకు వివాహం చేసిన తరువాత వేరువేరుగా జీవించేవారు. ఆయనకు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలనే కోరిక ఉండేది. ఇంట్లో వాళ్ళందరూ వ్యవసాయ కార్యక్రమాలు చేసుకునేవారు గనుక ఆ కోరిక తీరలేదు. కానీ అందరికంటే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం దేవుని యందు దొరికింది. మీరు చూస్తున్న ఈ ప్రజలందరినీ బట్టి ఇది ఎంత ఘనమైనదో మీకే తెలుస్తుంది. అయితే ఆయన 3వ తరగతి చదువుతుండగా పెద్దక్క భర్త చనిపోవడం, వారికి పిల్లలు లేనందున ఆయన 4వ అన్నయ్యను కుటుంబ పోషణ నిమిత్తము మట్టల చెరువు పంపించారు. అందుచేత వ్యవసాయం, పశువుల బాధ్యత ఆయన మీద పడింది. చదువు మాన్పించడం జరిగింది. అందువలన ఆయన చదువు 3.5 సంవత్సరములు మాత్రమే సాగింది. ఆ దినములలో యేసుప్రభుని ఎరిగిన వారు ఎవరూ లేరు. వారి 4వ అన్నయ్య నారాయణ గారు, అనగా మోషే పాస్టర్ గారు, ఆయన ఇప్పుడు దేవుని సన్నిధికి చేరినారు. ఆయన ప్రభువును తెలుసుకొని ఇంటి వారందరికీ ప్రభువును గురించి చెప్పేవారు. ఆయనను బట్టి వారి కుటుంబంలో ఆచారాలన్నీ వదిలిపెట్టి అన్నయ్య వదిన విశ్వాసం కలిగి ఇంజరం కీర్తిశేషులు పాస్టర్ ఎం ఫిలిప్ గారి చర్చికి వెళుతుండేవారు. దావీదు గారు అనబడిన సుబ్బారావు గారు కూడా చర్చికి వెళుతూ బైబిల్ చదువుతూ ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. ఆ దినములలో దేవుడు వారి పట్ల ఒక అద్భుత కార్యాన్ని చేశారు. అప్పటికి వయసు 12 సంవత్సరములు. ఒకరోజు పొలంలో అరక దున్నుచుండగా గడ్డి కుప్ప మీద ఆయన కాళ్లు పడినప్పుడు త్రాచుపాము కరవడం జరిగింది. తండ్రి గారు మంత్రం వేయించడానికి ప్రయత్నించారు. అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఎందుకనగా మాంత్రికులు నరకానికి వెళ్ళిపోతారని బైబిల్ చెప్తుంది గనుక. అది వారి విశ్వాసం. కాలి నుండి విషం తలకెక్కి నురుగు కక్కుట, శరీరమంతా చెమటలు పట్టి తడిచి ముద్దైపోయారు. భరించలేని బాధలో ఉన్నారు. ప్రార్థన చేసుకుని గదిలో పడుకొని ఆయన వదిన గారు ఎస్తేరమ్మ అనబడిన వీరమ్మ గారు ఇంజరం వెళ్ళి దైవజనులను తీసుకుని వచ్చారు. ఆయన స్పృహలో ఉండగా దేవునికి ప్రార్థన ఎలాగు చేశారు. విశ్వాసంలో నిబంధన.
ప్రభువా, ఈ మరణం నుండి నన్ను తప్పించు, నన్ను స్వస్థపరచిన ఎడల నీ కొరకు జీవిస్తాను, లేని ఎడల నా ఆత్మను నీ రాజ్యమునకు తీసుకునమని ప్రార్థన చేశారు. ఏలయనగా ఆ దినములలో వైద్యం అందుబాటులో లేదు. ఈలోగా నిద్ర పట్టింది. దైవజనులు వచ్చి లేపారు. ఆయన లేచారు. బాధ పూర్తిగా పోయింది. నురుగు లేదు, చెమటలు తగ్గాయి. చాలామంది కాలు చీరి విషం తీయకపోతే కుళ్ళి శరీరమంతా విషం వ్యాపించి మతిస్థిమితం ఉండదని, అమావాస్యకి పౌర్ణమికి ప్రమాదం వస్తుందని అన్నారు. 4 రోజులలో తిమ్మిరి మొత్తం పూర్తిగా పోయింది. దేవుడు అద్భుతంగా స్వస్థపరిచారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఆయన వయస్సు 85 సంవత్సరములు. శరీరంలో ఎలాంటి మార్పు రాలేదు. అప్పటి నుండి దైవజనులు ఫిలిప్పు అయ్యగారి చర్చిలో పరిచర్య చేస్తూ, పత్తిగొందిలో వ్యవసాయం చేస్తూ కుటుంబ పోషణ చేయుచుండిరి. రక్షణ, వివాహం. ఆయనకున్న విశ్వాసాన్ని బట్టి రక్షణకు ముందే దావీదుగా ఆయన పేరు మార్చారు. 1955 మార్చి 10వ తేదీన బాప్తిస్మం పొందారు. పటవల నుండి గెద్దాడ యోహాను కృష్ణమ్మ గార్ల ముగ్గురు కుమార్తెలలో పెద్ద కుమార్తె విజయరత్నంను 1963 మార్చి 25వ తేదీన వివాహం చేశారు. వీరి దైవజనులు ఇలాంటి తెలివైన చురుకైన అబ్బాయిని పాస్టర్గా చేయాలని ఎంతో ఒత్తిడి తెచ్చారు. ఆయన ఎంత మాత్రం ఒప్పుకునేవారు కాదు. ఎందుకనగా బోధకులైన వారికి కఠినమైన శిక్ష అని వారికి తెలుసు. వారి దైవజనుల పిల్లలు చిన్నవారు కావడం వల్ల, పరిచర్యలో సహకారం చేసేవారు లేకపోవడం వల్ల ఆయనను సేవలో సహకారంగా ఉండడానికి బైబిల్ ట్రైనింగ్కు పంపడానికి ఆలోచన చేసి వ్యవసాయాన్ని వారి మామయ్య గారికి అప్పగించారు. విజయవాడ సీయోను బైబిల్ కాలేజీలో అపోస్తలులు పిఎం శామ్యుల్ అయ్యగారి ద్వారా తర్బీదు పొందు నిమిత్తము 1966 జూలై నెలలో వెళ్లారు. సేవా దర్శనం. ఆగస్టు 15వ తేదీ రాత్రి 12:30 నిమిషాలకు దేవుడు దావీదు గారిని దర్శించారు. ఆ దర్శనంలో బ్లాక్ బోర్డు మీద బైబిల్లో ఉన్న అక్షరాలు వ్రాయబడి ఉన్నాయి. ఒక స్వరం ఆయనకు వినపడింది. రెండుసార్లు దావీదు, దావీదు, ఈ అక్షరములు చదివి ప్రజలకు ప్రకటించమని స్వరం వినబడింది. నన్ను పిలిచింది మనుషులా దేవుడా అని వారికి సందేహం. రూమ్కి వెళ్ళి తోటి వారిని అడిగితే మేము పిలవలేదు అని చెప్పారు. అప్పుడు ఆయన సంతోషానికి అవధులు లేవు. దేవునికి ఇలాగు ప్రార్థించిరి, ప్రభువా, మీరు నన్ను పిలిచారు కనుక మీ సేవ చేస్తాను, ఏ సహవాసంలో చేరను, ఎవరి దగ్గర సహాయం తీసుకోను, విశ్వాసం మీద ఆనుకొని నీ సేవ చేస్తాను. ఎందుకనగా ద్రాక్ష తోట వేసినవాడు వాని ఫలములు తినును, మందను కాచినవాడు మందపాలు త్రాగును అని బైబిల్లో ఉంది. సువార్తను ప్రకటించువారు సువార్త వలనే జీవించును అని వ్రాయబడి ఉన్నది. అది ఆయన గురి. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్లారు. ఫిలిప్ అయ్య గారు తుని అనే ప్రాంతానికి సేవకు పంపించడానికి ప్రయత్నించారు. దానికి వారు ఒప్పుకోలేదు. ఆ దినములలో ద్రాక్షారామం, ఇంజరం, కాకినాడ, యానం తప్ప మరెక్కడా చర్చిలు లేవు. ఈ విషయంలో సహవాసంలో నుండి బయటకు వచ్చి దేవుడి మీద ఆధారపడి విశ్వాసంతో సేవ చేయాలని మట్లపాలెం మెయిన్ రోడ్డు ప్రక్కన చిన్న షెడ్డు పెట్టుకుని ఇద్దరు విశ్వాసులతో పరిచర్య ప్రారంభించారు. అదే నెలలో neelapalli జమ్మి చెట్టు సెంటర్ దగ్గరలో కృష్ణంరాజు గారిని అడిగి ఆదివారం ఆరాధన ప్రారంభించారు. కొద్ది కాలంలోనే అది తీసివేయాల్సి వచ్చింది. ఆ సమయంలో జమ్మి చెట్టు సెంటర్లో చెట్లపల్లి సుబ్బారావు గారి సొంత స్థలంలో చిన్న స్థలం అడిగి పాక వేసి ఆరాధన ప్రారంభించారు. ఆ స్థలం పొలంగా ఉండుట వలన ఆదివారం పాక లోపలికి నీరు వచ్చేసేది. ఓక గడ్డి వేసుకుని కూర్చోవడానికి లేక నిలబడి ఆరాధన చేసుకునిరి. అలాగుండగా మెయిన్ రోడ్డు ప్రక్కన R&B స్థలంలో పెద్ద గొయ్యి ఉండేది. అది పూడ్చి మందిరాన్ని మార్చితిరి. అప్పుడు విశ్వాసులు 10 మంది పటవల నుండి మట్లపాలెం ఆరాధనకు వచ్చేవారికి దూరం అవుట వలన పటవలలో చిన్న స్థలం కొని మట్లపాలెంలో పాక తీసివేసి పటవలలో ఆరాధన మొదలుపెట్టారు. కేవలం సేవా కార్యక్రమాలలో సహకారం చేయడానికి అడ్రంగి పి ప్రకాష్ అయ్య గారితో పరిచయం ఏర్పడింది. వారితో కలిసి కొంతకాలం సేవ చేయడం జరిగింది. అదే సమయంలో కాకినాడ దానియేలు అయ్యగారితో కూడా పరిచయం ఏర్పడింది. వారి కుమారులు విలియం గారు నాటికి నేటికి సేవలో సహకారంగా ఉన్నారు. అలాగే వీరి సంఘ విశ్వాసి పోలేకూరు కాంతమ్మ గారి కుమార్తె రిబ్కా అమ్మగారిని ఊలపల్లి గ్రామ వాస్తవ్యులు జాన్ రత్నం గారికి ఇచ్చి వివాహం చేయటం వలన వీరు కూడా సేవలో సహకరిస్తున్నారు. అలాగే కాంతమ్మ గారి కుమారుడు వెంకట్రావు చిన్ననాటి నుండి సంఘంలో, కుటుంబంలో పరిచర్యలో ఉండి సేవలో సహకరించి రక్షణ పొంది యోసేపుగా పేరు మార్చబడి సేవా దర్శనం పొంది పెద్దాపురప్పాడు పరిసర ప్రాంతాలలో ఈ పరిచర్యలో కొనసాగుతున్నారు. వారితో వీరు, వీరితో వారు పరిచర్యలో కొనసాగుతున్నారు. నీలపల్లిలో 1979లో పెంకుటి చర్చ్ నిర్మించుటకు, 1992లో చిన్న నివాసం ఉండుటకు గృహం నిర్మించుటకు దేవుడు సహాయం చేశాడు. 1997 సెప్టెంబర్లో రోడ్డు వెడల్పు చేయుటకు చర్చు అలాగే ఇళ్లు కూల్చివేశారు. ఎంతో బాధపడ్డారు. ఏ రకమైన సహాయం దొరకలేదు. అదే సమయంలో జార్జిపేట అమ్మిరెడ్డి గారి పెట్రోల్ బంక్ స్థలం, అనగా ఈ స్థలం ఒక రాత్రివేళ వెళ్ళి స్థలం తీసుకుని ఒక్క నెలలో రిజిస్ట్రేషన్ చేయించుకొనుటకు దేవుడు సహాయం చేశారు. ఇది అంతయు విశ్వాసుల సహకారం వల్లనే జరిగింది. తరువాత ఈ చర్చ్ ఇళ్ళు, కాంపౌండ్ వాల్ నిర్మించుకొనుటకు దేవుడు సహాయం చేశారు. తరువాత neelapalli అయ్యన్న నగర్లో దాసరి దానియేలు గారి కుమారుడు ప్రభాకర్ గారి ద్వారా స్థలం కొనడానికి దేవుడు సహాయం చేశారు. తరువాత మెట్టకూరులో కూడా రేకు షెడ్డు వేసి ఆరాధన ప్రారంభించడానికి కూడా దేవుడు సహాయం చేశాడు. తరువాత పోలేకుర్రులో కూడా పరిచర్యలు ప్రారంభించారు. స్థలం తీసుకొనుటకు దేవుడు సహాయం చేశారు. కాకినాడలో విశ్వాసుల ఇంటిలో ఆరాధన జరుపుకుంటూ ఉండగా దేవుడు వీరికిచ్చిన సంతానం ముగ్గురు కుమారులు, నలుగురు కుమార్తెలు. అందరికీ దైవికమైన వివాహం జరిపించారు. వారికి పిల్లలు కలిగితిరి. ముగ్గురు కుమారులు, అల్లుడు గారు సేవలో ఉన్నారు. 58 సంవత్సరాల సేవలో ఆర్థిక, అనారోగ్య, కుటుంబ, సామాజిక, సంఘపరమైన సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ నమ్మకమైన విశ్వాసులు నమ్మదగిన దేవుని ద్వారా కుడి ఎడమలకు తిరగకుండా, వెనుకకు చూడకుండా ముందున్న వాటి కొరకే వేగిరపడుచు వారి పరిచర్యను కొనసాగించారు. ఈ పరిచర్యలో ఎందరికో బాప్తిస్మములు, పేదరికంలో సహకారం, రోగులకు ఆదరణ, కష్టములలో కృంగిన స్థితులలో ఉన్నవారికి చేయూతనిచ్చి, హెచ్చరించి, ఆదరించి, వాక్యం చెప్పి వారి చేతుల మీదుగా గృహప్రవేశాలు, పుట్టినరోజు కార్యక్రమాలు, వివాహాలు, చివరికి సమాధి కార్యక్రమాలు జరిగించారు. దైవజనుడా, మీరు సేవలో అహోరాత్రులు అహర్నిశలు కష్టపడి, ప్రయాసపడి, మీ రక్తాన్ని చెమటగా మరిగించి, మీ బోధల చేత హెచ్చరించి, మీ మాటల చేత ఆదరించి, మీ ప్రేమ చూపించి, విధేయతకు, క్రమశిక్షణకు, విశ్వాసానికి, సాక్షి జీవితానికి, కృతజ్ఞతకు అర్థం చెప్పి, మా హృదయాలలో చెరగని ముద్ర వేసి సజీవ సాక్షిగా నిలిచి అనుక్షణం మమ్ములను చైతన్యవంతులుగా చేస్తూ మమ్ములను ఉత్తేజపరచి, ఉత్సాహపరచి క్రీస్తు రాజ్యమునకు మీతో పాటు మమ్ములను సిద్ధం చేసినందుకు మేము కృతజ్ఞులము. మిగిలిన మా శేష జీవితంలో మీరు చేసిన త్యాగాలను, సేవలను జ్ఞాపకం చేసుకుంటూ మేము కూడా మీ వెంటే. ఇట్లు మీ కుటుంబ సభ్యులు, సంఘ సభ్యులు, పి యోసేపు గారు.